ఫ్రెండ్స్, ఈరోజు నేను బాలామృతం పిండితో రొట్టి చేస్తున్నానండి. బాలామృతం పిండి అంటే ఇది బాలామృతం తీపి రొట్టి కాకుండా కారం రొట్టి చేస్తున్నానండి నేను. అంటే ఆ చక్కెర అంతా జల్లి పెట్టేసుకుని జల్లెడలో వేసుకొని పిండి మాత్రమే అంటే ఇందులో షుగర్ లేదు, పంచదార మొత్తం తీసేసాను, ఈ పొడి మాత్రమే. శుభ్రంగా కడుక్కొని రోలు తీసుకున్నానండి. అందులోకి జీలకర్ర వేసుకోవాలి, టూ స్పూన్స్. సాల్ట్ వేసుకోవాలండి టేస్ట్కి తగ్గట్టు. రెండు కాస్త మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఈ మాత్రం మెదిగితే చాలు. కారానికి సరిపడేట్టు పచ్చిమిర్చి వేసుకోవాలండి. దీన్ని కూడా మెత్తగా దంచుకోవాలి. మెత్తగా ఏం అవసరం లేదండి, ఉచ్చి పచ్చిగా దంచుకుంటే చాలు. చాలండి ఈ మాత్రం. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, ఇలా ముక్కలు చేసుకుని వేసుకొని దంచుకోవాలండి. దీన్ని కూడా కొంచెం ఉచ్చి పచ్చిగా దంచుకోవాలండి. మరి అంత మెత్తగా లేకుండా మరి అంత గట్టిగా లేకుండా కాస్త ఇదిగా దంచుకోవాలండి. చూడండి, ఈ మాత్రం అయితే చాలు. తీసేసుకుందాం అంతా. చూడండి, పిండిలోకి కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ అండి వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇదంతా కలిసేలాగా. అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలా కలుపుకోవాలండి దీన్ని. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. పిండి అంతా సాఫ్ట్గా ఉందండి, ఇలా కలిపేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేద్దామండి దీన్ని. చూడండి, ఇలా ప్లేట్ తీసుకోవాలి, వెడల్పాటి ప్లేటు. దానిపైన ఒక కవర్ కానీ లేదంటే ఏదైనా మెత్తటి క్లాత్ కానీ వేసుకోవచ్చండి. దానికి కొంచెం ఇలా వాటర్ పోయాలి. బాగా వాటర్ పోసిన తర్వాత మనకు రొట్టెలు ఏ సైజులో కావాలో ఆ సైజు పైన ఇట్లా ఉంట తీసుకోవాలండి. ఉంట తీసుకోవాలి.
ఇలా బాల్ మాదిరి చేసుకోవాలండి, రౌండ్ రౌండ్ బాల్ మాదిరి. ఇప్పుడు ఇలా రొట్టె ఒత్తాలి, ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలండి రొట్టి. ఇలా గ్యాప్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం చాలండి. ఈ మాత్రం మందం పలసగా అయితే విరిగిపోతుందండి రొట్టి. ఈ మాత్రం మందంగా చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్నవి చేసుకుంటున్నానండి. మా పిల్లలు ఇట్లా చిన్న చిన్నవి తింటారు. కాల్చుకోవడానికి ఒక ప్యాన్ తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. బాగా హీట్ అవ్వాలండి ప్యాను. ప్యాన్ హీట్ అయిందండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నార్మల్గా రొట్టెల్లో ఆయిల్ వేయరండి, కానీ ఇది కరగపోతుందండి, బాలామృతం కాబట్టి అందుకు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, రొట్టి ఇలా వేసుకోవాలి. రొట్టి బాగా కాలేదాకా లేదండి, కరసకపోతుంది. బాగా కాలిన తర్వాత లేస్తుంది. పచ్చి పచ్చిగా తీస్తే అది లేదండి, విరిగిపోతుంది. బాగా కాలిన తర్వాత తీయాలి, తిప్పాలి రెండో వైపుకి. కాల్చుకోవాలండి రొట్టి. దానిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. రెండో వైపు తిప్పుకున్నప్పుడు మళ్ళీ కరసకపోతుంది కాబట్టి ఆయిల్ వేసుకొని తిప్పేసుకోవాలండి. చూడండి, ఈ మాత్రం కాలితే చాలు. ఇంకాస్త కాల్చుకోవాలండి. ఈ వైపు కూడా కాలితే సరిపోతుందండి. అలాగే చూడండి, బాగా కాలిపోయింది టూ సైడ్స్. తీసేద్దామండి పక్కకి. మరి అలానే ఇంకో ముద్ద తీసుకొని చేసుకోవాలండి రొట్టెలు. అలాగే ఇలాగే రౌండ్ బాల్ మాదిరి చేసుకోవాలండి. పిండి స్మూత్గా ప్రెస్ అవ్వదండి, అందుకు వాటర్ చేయి వాటర్లో తడుపుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి, లేకుంటే ప్రెస్ ప్రెస్ అవ్వదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దగ్గు జలుబు రా వస్తుందనకుండా బాలామృతంతో ఇలా కారం రొట్టెలు చేసుకోవచ్చండి. చక్కెర అంతా పంచదార అంతా పక్కకు తీసేసి.
అయిపోయిందండి. ప్యాన్కి ఆయిల్ పట్టించుకొని ఇలా రొట్టెలు వేసేసు రొట్టె వేసేసుకోవాలండి.
పళ్ళు అట్టి.
చెప్పినట్లే కాల్ చేసుకోవాలండి. ఈ రొట్టెని కూడా అన్నీ అలాగే కాల్ చేసుకోవాలండి. అయిపోయిందండి బాలామృతం పిండి కారం రొట్టెలు చాలా బాగుంటాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలానే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.